నితిన్ హీరోగా దిల్ రాజు నిర్మాణంలో శ్రీరామ్ తెరకెక్కించిన తమ్ముడు వకీల్ సాబ్ తర్వాత వేణు తెరకెక్కించిన సినిమా కావడంతో అంచనాలు కూడా బాగానే ఉన్నాయి. ఎమోషన్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన తమ్ముడు ప్రేక్షకులను ఎంతవరకు అలరించింది చూద్దాం. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండటంతో ఈ సినిమా ఎలా ఉండబోతుంది అని అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకైతే వచ్చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఈ రివ్యూలో చూద్దాం. ముందు స్టోరీ లైన్కి వస్తే జై ఒక ఆర్చర్. చిన్నప్పటి నుంచి కష్టపడి విలువిద్యలలో శిక్షణ తీసుకుంటాడు. ఎలాగైనా దేశానికి గోల్డ్ మెడల్ తీసుకుని రావాలి అనేది జై కల. కానీ బుల్సైని కొట్టడంలో ప్రతిసారి మిస్ అవుతూ ఉంటాడు. మీలో ఏదో సమస్య ఉంది, ముందుగానే పరిష్కరించుకున్న తర్వాత లక్ష్యం వైపు ఆలోచించు అని కోచ్ చెప్పిన మాటలు విన్న తర్వాత పరిష్కారం కోసం బయలుదేరుతాడు జై. అలా అతని అక్క ఝాన్సీకు చిన్నప్పుడు చేసిన అన్యాయం గుర్తొస్తుంది. దాంతో అక్క దగ్గరికి బయలుదేరుతాడు తమ్ముడు. అతను వెళ్ళేసరికి అక్క కుటుంబం ప్రమాదంలో ఉంది అని తెలుసుకొని ఆమె ఇచ్చిన మాట కోసం ప్రాణాన్ని సైతం ఫలంగా పెడతాడు. అక్క మాట కోసం తమ్ముడు ఒక ఊరికి వెళ్ళి ఏం చేశాడు అనేదే ఈ సినిమా కథ. అయితే అక్క తమ్ముళ్ళ మధ్య ఉండాల్సిన ప్రాధాన్యత, ఎమోషన్ ప్రేక్షకులను కనెక్ట్ అయ్యే విషయంలో మిస్ అయింది. నిజానికి సినిమా ఒక ఫ్యామిలీ డ్రామాగా మొదలవుతుంది. తర్వాత వెంటనే అది క్రైమ్ థ్రిల్లర్గా మారి ఒక అడ్వెంచరస్ మూవీగా రూపాంతరం చెందుతుంది. నిజానికి ఒకే సినిమాలో అన్ని కోణాలను చూపించాలి అనుకోవడం కాస్త సాహసమైన నిర్ణయమే. కానీ వేణు శ్రీరామ్ లాంటి డైరెక్టర్ దాన్ని పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేయలేకపోయాడు. నిజానికి సినిమాకు రాసుకున్న కథ ఎక్కడా రియలిస్టిక్గా అనిపించలేదు. అంబరా గొడుగు అనే ఒక ఎపిసోడ్ రాసుకోవడంతో ఏదో ఒక కొత్తదనాన్ని చూపించాలి అని ప్రయత్నిస్తున్నట్లు అర్థమైంది. కానీ పూర్తి స్థాయిలో అది ప్రేక్షకులను కనెక్ట్ చేయడంలో సక్సెస్ కాలేకపోయాడు దర్శకుడు. ఎందుకంటే అలాంటి ఒక కల్పిత ప్రాంతం ఉండి ఉండవచ్చు, అక్కడ అటవికులు కూడా ఉండి ఉండవచ్చు. కానీ సప్తమి గౌడ ఎపిసోడ్ కానీ ఫైట్లు కానీ ఏ మాత్రం రియాలిటీకి దగ్గరగా లేవు. అంతా ఎమోషన్తోనే నడిపించాలి అని అనుకుంటాడు, కానీ ఆ ఎమోషన్ ప్రేక్షకులకు అంతగా కనెక్ట్ అవ్వలేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే నితిన్ నటన గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాలో నితిన్కు ఒక మంచి పాత్ర దొరికింది, కానీ సినిమాలో అంత స్కోప్ అతనికి దొరకలేదు. ఉన్నంత వరకు యాక్షన్ సీక్వెన్స్తో అదరగొట్టాడు. సప్తమి గౌడ పాత్ర చాలా పరిమితిగా కనిపించినా ఆమె ఉన్నంత సేపు తనదైన మార్క్ వేసుకునే ప్రయత్నం చేసింది. వర్ష బొల్లమ్మ కూడా తనదైన శైలిలో ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. లయ పాత్ర రాసుకున్న తీరు బాగుంది, కానీ దాన్ని ఎగ్జిక్యూటివ్ చేసే విషయంలో ఇంకాస్త జాగ్రత్తగా తీసుకుంటే బాగుండు అని నాకు అనిపించింది. ఇక ఫ్యామిలీలో నటించిన మిగతా వాళ్ళందరూ కూడా తమ పరిమితి వరకు వాళ్ళు చాలా బాగా నటించారు. వేణు శ్రీరామ్ కుమార్తె కొన్ని కీలకమైన సీన్స్లలో ఆకట్టుకునేలా నటించింది.
ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. పాటలు పెద్దగా లేవు కానీ ఒక్క పాట మాత్రం గుర్తుంచుకునేలా ఉంది. ఇక ఈ మూవీకి నేను ఇస్తున్న రివ్యూ 2.5. అండ్ మీరు ఈ మూవీ చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.